వేదంలా ఘోషించే godavari, శతాబ్దాల చరిత్ర గల రాజమహేంద్రవరం, ఎన్నో పుణ్యక్షేత్రాల పావన సిరి ఈ నేల. పల్లె పచ్చదనం నడుమ కోనసీమ అందాలు, జీవ వైవిధ్యాన్ని చూపించే కోరంగి మడ అడవులు, మరోప్రక్క కాకినాడ సముద్ర తీరం, జాందాని జాగీరు, ఉప్పాడ బీచ్, ఇంకోవైపు దట్టమైన అభయారణ్యాలతో మన్యం సీమ సిరుల జలపాతాలు, పాపికొండల ప్రయాణం, ప్రకృతి ఊయలలో విహరిద్దామా రారమ్మని పిలుస్తోన్న ఉమ్మడి జిల్లాలోని పర్యాటక ప్రదేశాల ప్రత్యేకత, ఏటా పెరుగుతున్న ప్రాభవం చూద్దామా? godavari తీరం రాజమహేంద్రవరం. ఇక్కడ ఆకట్టుకునే అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. సాయంత్రం సమయంలో అలా godavari తీరాన ఒక గంట కూర్చుంటే ఆ వీచే చల్లని గాలితో మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. godavari తీరానికి దక్షిణంగా పుష్కర, కోటిలింగాల సరస్వతి రేవులు ఆహ్లాదాన్ని పంచుతాయి. పుష్కర ఘాట్ ఆలయం రేవుకు మధ్యలో ఉండే హుషారే రామే గ్యాలరీ, రాళ్ల బండి మ్యూజియం, godavari నదిని ఆనుకుని ఉన్న ISKCON temple, river bay, Dhavaleswaram barrage, Kandukuri నివాసం పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. godavari నదిలో సాగే పాపికొండల ప్రయాణం ఎలా చేయాలంటే రాజమహేంద్రవరం నుంచి దేవీపట్నం మండలం పోసమ్మగండి వరకు పర్యాటక ప్రైవేటు వాహనాలలో ప్రయాణించి అక్కడ ఏర్పాటు చేసిన పర్యాటక శాఖ వారి సౌజన్యంతో నడిపే బోట్లు లేక ప్రైవేటుగా నడిచే బోట్లతో godavari నదిలో పాపికొండల ప్రయాణం చేయవచ్చు. godavari నదిలో పాపికొండల పర్యటనలో మొదటిగా గండిపోసమ్మ ఆలయ దర్శనం తర్వాత పూడిపల్లి మీదుగా దేవీపట్నం పోలీస్ స్టేషన్ పక్క నుంచి godavari నదిలో సాగే పాపికొండల యాత్ర చెప్పలేనన్ని ఎన్నో మధురానుభూతులనిస్తుంది. మారేడుమల్లి ఏజెన్సీ ప్రాంత ప్రత్యేకత. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించే మరో ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం. కొండ కోనలు, లోయలకు, వాటర్ ఫాల్స్కు ఏజెన్సీ ప్రాంతం ఇలా ఎన్నో ప్రత్యేకతలను సంతరించుకుంది. ప్రస్తుత అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమల్లి మండలంలో పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాలు బోలెడన్నున్నాయి. వనవిహారి, జంగిల్ స్టార్, విడిది కేంద్రాలలో సేదతీరి ఇక్కడ పర్యాటక ప్రాంతాలు సందర్శిస్తారు. మారేడుమల్లి, చింతూరు నుంచి ఏటపాక, కూనవరం వెళ్లే మార్గంలో అనేక వాటర్ ఫాల్స్, అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. Motugudem water falls, Jalatarangini, Amruthadhara, Waterapali ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. మారేడుమల్లికి 40 కిలోమీటర్ల దూరంలో గుడిసె ప్రాంతం ఉంది. ఇక్కడ కొండను తాకే మేఘమాలికలు, ప్రకృతి అందాలు కట్టిపడేస్తాయి. ఇటీవల ఈ ప్రాంతంలో పుష్ప, పుష్ప 2 సినిమాల షూటింగ్ ఎక్కువ సమయం తీయడంతో ఇప్పుడు ఈ ప్రాంతాలని పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి.
కోనసీమ దిండి రిసార్ట్స్. ఇక పచ్చని కోనసీమ వైపు ప్రయాణిద్దాం. కోనసీమలో పచ్చని కొబ్బరి చెట్ల మధ్యలో మలికిపురం మండలంలో ఉన్న దీనిని హరిత కోకోనట్ కంట్రీ రిసార్ట్స్ అని కూడా అంటారు. వశిష్ట 4 లక్షల గోదావరి నదీ జలాలలో బోటు షికారు చేస్తూ ప్రకృతి అందాలు చూడొచ్చు. ఇక్కడి గోదావరి నది పక్కనే విశ్రాంతి గదుల్లో సేద తీరుతారు. పర్యాటక రిసార్ట్స్ పక్కనున్న ప్రైవేట్ రిసార్ట్స్లో 50 చొప్పున గదులు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేవారు సమీప అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని వీక్షిస్తారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణం కూడా ఎంతో కమనీయంగా ఉంటుంది. అలాగే ఇక్కడ అంతర్వేది బీచ్, సాగర సంగమం పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతం యానాం ప్రత్యేకత. కేంద్రపాలిత ప్రాంతం కావడంతో ఇక్కడ ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ ఈ రాష్ట్ర రాజధాని చెన్నైకి దగ్గరగా ఉండే పాండిచేరిలో ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే ప్రభుత్వం భిన్నంగా ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతం కావడంతో మద్యం, పెట్రోల్, ఇతర వస్తువులు తక్కువ ధరకే లభిస్తాయి. యానంలో రాజీవ్ రివర్ బీచ్ ఆకర్షణగా ఉంటుంది. భారతమాత విగ్రహం, ఏనుగుల అభిషేక లింగం, బ్రెజిల్ యేసు విగ్రహంతో పాటు యానంలో ఉన్న మౌంట్ ఆఫ్ మెర్సీలకు తాకిడి ఎక్కువ. Roman Catholic church, Yanam highway పక్కన బొటానికల్ గార్డెన్ ఆకట్టుకుంటాయి. గరియాల తిప్ప వద్ద మడ అడవుల్లో 1.50 కిలోమీటర్ల పొడవైన చెక్కల నడకదారి, బోటు షికారు ఉల్లాసమే కలిగిస్తాయి. ఇక గిరి యాంపేట సమీపంలో 1016 మీటర్ల ఎత్తైన బబిలిస్క్ టవర్ చూడాల్సిందే. తాళ్లరేవు కోరింగ అభయారణ్య. తాళ్లరేవు మండలం కోరింగలో ఉన్న మడ అడవులు ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్నాయి. ఈ మడ అడవులు భారతదేశంలో కేవలం 3 ప్రాంతాల్లో ఉండటం విశేషం. అందులో ఒకటి ఈ ప్రాంతంలో ఉంది. జీవ వైవిధ్యానికి ఎంతో తోడ్పడే ఈ మడ అడవులు ప్రకృతి వైపరీత్యం నుంచి కూడా తీర ప్రాంతాన్ని కాపాడుతూ ఉంటాయి. ఈ మడ అడవులు 108 రకాల పక్షి జాతులకు ఆవాసంగా ఉన్నాయి. ఇక్కడి చెక్కల వంతెన చేస్తున్న శివ నము మీద నడక 3 కిలోమీటర్ల బోటు షికారు, మడ జీవరాశుల విశిష్టత తెలిపే ప్రదర్శనశాల ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. కాకినాడ సముద్ర తీరానికి పలు ప్రాంతాల నుంచి సందర్శకులు వస్తూ ఉంటారు. కాకినాడ బీచ్ రోడ్డు నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు మార్గం, సముద్ర తీరం ఎంతో కమనీయంగా ఉంటాయి. శిల్పారామం, ఎన్టీఆర్ బీచ్, TU-142 యుద్ధ విమాన ప్రదర్శనశాల, కుడా పార్కు ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. కాకినాడ నుంచి ఆటోలు, ప్రైవేటు వాహనాల్లో ఇక్కడికి చేరుకోవడానికి వీలుగా ఉంటుంది. సమీప ఉప్పాడ తీరం, మందాని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉప్పాడ పట్టుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఉప్పాడ పట్టు చీరలు మగువలకు ఎంతో ఆకర్షణగా ఉంటాయి.